Presenting munga crepe georgette sarees and saree all over మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ప్యారెట్ డిజైన్తో వస్తుందండి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా ఎలిఫెంట్ వేవింగ్ బోర్డర్స్తో వస్తుంది. And and saree all over కూడా మనకి ఇలానే వస్తుందండి. మెయిన్లీ మన ఈ ఈ శారీస్లో ఫ్యాబ్రిక్ గురించి చెప్పుకోవాలండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ వేవింగ్ వస్తుంది. And this is shoulder border, small ఇలా స్మాల్ బోర్డర్ వస్తుంది along with elephant design. And saree all over. And this is pallu, contrast weaving pallu. Saree మొత్తం కూడా మనకి ఇలా ఫ్లోరల్ పల్లు మొత్తం కూడా మనకి ఇలా floral weaving highlighted with this elephant design with nice tassels. ఇలా వస్తుందండి మన శారీ యొక్క లుక్. ఇది వచ్చి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి. పర్ఫెక్ట్ ఫర్ ఫంక్షన్ వేర్ అని చెప్పచ్చు. కలర్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్.